నమస్కారం అండి, నేను doctor Sai Sravanthi, consultant neurophysician at NextGen Hospitals, Kukatpally. So ఇవాళ ఫిట్స్ వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి అనే టాపిక్ గురించి మాట్లాడదాం. సో మన పక్కన ఉన్న పేషెంట్కి ఐదర్ మన ఇంట్లో కానీ మన వర్క్ ప్లేస్లో ఎవరికన్నా ఫిట్స్ వచ్చినప్పుడు చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is మనం పానిక్ అవ్వకూడదు. మోస్ట్ ఆఫ్ the fits అనేవి టూ మినిట్స్ వరకు ఉండి అవే తగ్గిపోతాయి. సో మనం చేయాల్సింది ఏంటి? పేషెంట్కి ఒక సేఫ్ ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేయాలి. సో పక్కన ఏమన్నా షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ హార్డ్ ఆబ్జెక్ట్స్ కానీ ఏమన్నా ఇంజూర్ చేసే వస్తువులు ఉంటే దాన్ని పక్కన పెట్టాలి. పేషెంట్ని సైడ్ పొజిషన్లో పెట్టాలి. నోట్లో కానీ చేతిలో కానీ ఏమీ పెట్టొద్దు, దీనివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అండ్ పేషెంట్ని రిస్ట్రైన్ చేయడానికి చూడొద్దు. పేషెంట్ గట్టిగా కాళ్ళు చేతులు కొట్టుకుంటారు, బట్ దాన్ని రిస్ట్రైన్ చేయొద్దు. యూజువలీ అది టూ టు త్రీ మినిట్స్లో అదే తగ్గిపోతుంది. ఈ మూమెంట్స్ అనేవి తగ్గిపోయినాక యూజువల్గా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పేషెంట్ స్పృహలో ఉండరు. సో మనం జస్ట్ పక్కన ఉండాలి. పేషెంట్ స్పృహలోకి వచ్చినాక కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉండొచ్చు. సో వాళ్ళకి జస్ట్ మనం రీఅష్యూరెన్స్ ఇవ్వాలి. ఆ తర్వాత మెల్లిగా వాళ్ళ హిస్టరీ అడగాలి. ఇంతకుముందు ఆల్రెడీ ఫిట్స్ ఉన్నాయా ఏంటి అనేది మెల్లిగా తర్వాత డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఒకవేళ ఫిట్స్ కనుక ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువగా కంటిన్యూ అవుతున్నా కానీ, ఏమన్నా ఇంజురీస్ ఆల్రెడీ అయినా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.